హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఇంక ఇవాళ వీడియో అయితే సాటర్డే రొటీన్ అనమాట. So full day vlog morning నుంచి నైట్ వరకు కూడా షూట్ చేశాను. సో ఒక డే నా లైఫ్లో ఎలా ఉంటుంది అనేది మీతో షేర్ చేసుకోబోతున్నాను ఈరోజు అయితే. సో ఇక్కడ మార్నింగ్ అయితే లంచ్ బాక్స్ కోసం నేను ఆలూ రైస్ ప్రిపేర్ చేస్తున్నానండి. సో దానికోసం కావాల్సినవన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నా. సో బంగాళాదుంపలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా అన్నీ కూడా కట్ చేసి పెట్టుకుని ఇక్కడ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో నా దగ్గర ఉన్న మసాలాలన్నీ కూడా కలిపి వేసేసుకున్నాను. ఇంకా తర్వాత రెసిపీ అయితే అందరికీ తెలిసిందే, ప్రత్యేకంగా నేనేమి షేర్ చేసే అవసరం లేదు. ఇంక ఈ మధ్య నేను కూడా వర్క్ వెళ్ళడం స్టార్ట్ అయినప్పటి నుంచి ఇంట్లో పనులు కొంచెం టైంకి అయితే అవ్వట్లేదు అనమాట. అంటే నాకు ఎమర్జెన్సీ అవసరం ఉన్నాయి మాత్రమే చేసుకుంటున్నా. సో మిగిలిన వర్క్ అలా ఉండిపోతుంది. ఆ పెండింగ్లో పనులు నాకు అసలు నచ్చడం లేదు. ఇంక ఇవాళ సాటర్డే వీకెండ్ కాబట్టి నెక్స్ట్ డే సండే హాలిడే ఉంటుంది. సో కొంచెం హ్యాపీ అనమాట. టైం కూడా మనకు దొరుకుతుంది, ఇల్లు క్లీన్ చేసుకోవచ్చు, కావాల్సిన పనులన్నీ కూడా మనం చేసుకోవచ్చు అని కొంచెం హ్యాపీగా అయితే ఉంది. ఇంక ఇవాళ లంచ్లోకి అయితే సింపుల్గా ఆలూ రైస్ చేసేస్తున్నానండి. సో కూర ప్రత్యేకంగా చేసే అవసరం లేకుండా ఇలా చేసేస్తున్నాను అనమాట. ఎందుకంటే కొంచెం లేట్గా లేచానంటే లేచేసరికి సెవెన్ అయిపోయింది. ముందు రోజు ఫ్రైడే నైట్ బయటకు వెళ్ళామన్నమాట. వచ్చేసరికి టెన్ అయిపోయింది. సో టెన్ ఓ క్లాక్ వచ్చిన తర్వాత మళ్ళీ కొన్ని పనులు ఉంటే అవన్నీ కూడా చేసుకుని పడుకునేసరికి ఇంకా మార్నింగ్ సెవెన్ అయిపోయింది అనమాట. సో మనం త్వరగా లెగాలంటే ఫస్ట్ చేయాల్సిన ఫస్ట్ పని త్వరగా పడుకోవడం. సో మేము అది చాలా నెగ్లెక్ట్ చేస్తూ ఉన్నాము. ఎందుకంటే మాకు హస్బెండ్ అండ్ వైఫ్ కూర్చొని మాట్లాడుకునే టైం చాలా తక్కువ ఉంటుందన్నమాట. ఇంకా నైటే మేము మాట్లాడుకుంటూ ఉంటాం ఎక్కువగా, మా వారికైనా ఆ టైమే ఉంటుంది. సో ఆ టైంలోనే అన్ని విషయాలు రోజంతా జరిగినవన్నీ షేర్ చేసుకుంటూ మాట్లాడుకుంటూ ఇంకా అలా టైం అయితే ముందుకెళ్ళిపోతూ ఉంటుంది. టెన్ లెవెన్ అయిపోతుంది అనమాట పడుకోవడానికైతే. సో నాకు త్వరగా పడుకుంటేనే కానీ త్వరగా లేవలేను అనమాట. ముందు రోజు లేట్ అవ్వడం వల్ల నెక్స్ట్ డే కొంచెం లేట్ అయిపోయింది లేవడానికైతే. ఇంకా అందుకే సింపుల్గా చేసేస్తున్నాను ఆలూ రైస్ అనమాట. ఇంక ఇక్కడ ఒక పక్క పిండి ఉందండి, మినప్పిండి అనమాట ఇది. సో దీంతో రవ్వట్టులాగైతే వేసేసాను. సో ఒక పక్క బ్రేక్ఫాస్ట్ కూడా చేస్తూ ఒక పక్క ఆలూ రైస్ కూడా చేస్తూ ఉన్నాను అనమాట. సో ముందు రోజు ఇడ్లీ వేసాను. సో ఆ పిండి కొంచెం మిగిలితే ఇలా పెద్ద అట్టు అయితే వేసేస్తున్నాను. కొంచెం అతుక్కుపోయిందనమాట, రాలేదు. ఇంకా దోశ స్టిక్తో కాకుండా ఇలా హస్తంతో తీస్తున్నాను అనుకోకండి, కంగారులో ఇంకేది దొరికితే అది యూజ్ చేస్తూ ఉన్నాను అనమాట మార్నింగ్ టైంలో వంట చేయడానికైతే. ఇంకా అలా ఒక పక్క అట్టు వేస్తూనే ఇంకో పక్క పెరుగు చట్నీ కూడా కలిపేస్తున్నా ఆలూ రైస్లోకి కాంబినేషన్ అనమాట. సో కొత్తిమీర ఒకటి మిస్ అయింది. ఇంకా అప్పటికప్పుడు వెళ్ళి తీసుకురమ్మన్నా మా వారు ఇంకెందుకులే దింపడం కిందకి అనేసి అడ్జస్ట్ అయిపోయాను అనమాట. సో ప్రతిసారి వేసేదే కదా, ఇంకా ఎందుకులే అంత డిఫరెన్స్ ఏముంది అని అనిపించింది. కానీ ఆ ఫ్లేవర్ అయితే వేరేగా ఉంటుంది కొత్తిమీర వేస్తే. సో ఆలు రైస్లోనూ వేయలేదు, పెరుగు చట్నీలో కూడా వేయలేదు. ఇంక ఇలా ఉల్లిపాయ పచ్చిమిర్చి సన్నగా తురిమేసుకుని కొంచెం వాటరు సాల్ట్ వేసి ఇలా బాగా తిక్కుగానే కలుపుతానండి, మరీ పలుచగా ఉంటే బాగుండదన్నమాట.
ఇలా పెరుగు చట్నీ అయితే కలిపేశాను. ఇంకా ఆ తర్వాత లంచ్ బాక్సులు ప్యాక్ చేయాలండి మా వాళ్ళకైతే. రైస్ కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఉన్న టైంలోనే క్విక్గా అయ్యే రెసిపీస్ అయితే చూసుకుంటూ ఉంటాను. పెద్ద హడావిడిగా అయితే పెట్టుకోనండి వంట ఇవన్నీ కూడా. నేను టైంకి అవుతాయా లేదా అని చూసుకుంటూ ఉంటానన్నమాట. సో సెవెన్ ఓ క్లాక్ స్టార్ట్ చేసినా కానీ నేను సెవెన్ ఫార్టీ వరకు అయిపోగొట్టాను అనమాట లంచ్ అంతా కూడా. సో మా వారైతే ఇంకా అవ్వదు కానీ నేను వెళ్ళిపోతానని చెప్పారు. ఏం కాదు నేను చేస్తాను అయిపోతుంది అని చెప్పి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా కుక్ చేశాను అనమాట. సో మాది గ్యాస్ కొంచెం ఫ్లేమ్ అనేది తక్కువ ఉంది, లేదంటే ఇంకా ఫాస్ట్గా అవుతుంది. సో అది హైలో పెట్టినా కానీ కొంచెం లోగానే వస్తుందన్నమాట. సో పొయ్యి కూడా మార్చాలంటే చాలా పాతది మాదైతే, సెవెన్ ఇయర్స్ అయిపోతుందన్నమాట. అది కూడా మార్చాలని అనుకుంటున్నా. సో ఎప్పటి నుంచో చూడాలి ఇంకెప్పటికవుతుందో. మనం అనుకుంటాం కానీ అన్నీ జరగవు కదండి. ఇంకా అలా అనమాట. ఇక్కడ లంచ్ బాక్స్లో అయితే ప్యాక్ చేసేస్తున్నా. ఫస్ట్ అయితే మా వారికి పెట్టేస్తాను. ఇంక వాళ్ళ త్వరగా అయిపోయింది కాబట్టి అందరికీ ఒకేసారి ప్యాక్ చేసేస్తున్నా. సో ఎవ్రీడే ఏంటంటే ఒక్కొక్కరికి ఒక్కోసారి ప్యాక్ చేస్తూ ఉంటాను. ఫస్ట్ మా వారు వెళ్ళిపోతారు కాబట్టి ఆయనకి ప్యాక్ చేసి పెట్టేస్తాను. ఆ తర్వాత పాపకి నాకు ఒకేసారి కలుపుకుంటాను అనమాట. ఇంక ఇవాళ రెడీ అయిపోయినాయి కదా, ఇంకా అందరికీ ఒకేసారి పెట్టేద్దామని అనుకుంటున్నా. అంటే పాపకి నాకేమో కలిపి పెట్టేసుకుంటానండి రైస్, కర్రీ అండ్ రైస్ కూడా కలిపేసి ఇంకా అప్పుడు బాక్స్లో పెట్టుకుంటూ ఉంటాను. ఇంక ఇవాళ ఆలు రైస్ అంటే మనం కలిపే అవసరం ఏముండదు కాబట్టి ఎట్ ఎ టైం ప్యాక్ చేసేస్తున్నాను మా వారికి అండ్ నాకు పాపకు కూడా అనమాట. ఇంక ఇలా సింపుల్గా అయిపోయింది రెసిపీ అయితే. సో ఈజీగా ఉండే రెసిపీసే మనం చూస్ చేసుకోవాలండి. మార్నింగ్ మనకి లంచ్ బాక్సులు టైంకి అవ్వాలన్నా, అంటే మేమే కాదు కదా, మాలాగా జాబ్ హోల్డర్స్ స్కూల్కి వెళ్ళే పిల్లలు చాలామంది ఉంటూ ఉంటారు కదా. సో సింపుల్గా ఉన్న రెసిపీస్ చూసుకోవాలి. లేదా పిల్లలకి ప్రత్యేకంగా వండి తర్వాత, అంటే ఇంట్లో ఉండే వాళ్ళకి కొంచెం టైం ఉంటుంది కాబట్టి తర్వాత మీకు వండుకోవచ్చు, అలా కూడా కేటాయించుకోవచ్చు అనమాట. నేనైతే ఇంకా అందరికీ కలిపి ఒకేసారి కుక్ చేస్తూ ఉంటాను. సో ఇలా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా షూట్ చేశాను అనమాట. నేను చేసుకున్న ప్రతి పని ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే చేయండి. సో మీరు లైక్ చేయడం వల్ల, కామెంట్ చేయడం వల్ల మాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. సో వీడియోలు చేయడానికి కొంచెం ఇంట్రెస్ట్ కూడా వస్తుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇంకా మా వారికి లంచ్ బాక్స్ కూడా ప్యాక్ చేసేసాను. ఇంకా మొత్తం కంప్లీట్గా షూట్ చేయలేకపోయానండి. పాపను రెడీ చేసేది, తనకి హెయిర్ దువ్వేది ఇదంతా కూడా ఉందన్నమాట. సో అవన్నీ స్కిప్ చేసేసాను నేను, ఎందుకంటే వీడియో షూట్ చేయలేదన్నమాట. పనులు కొంచెం ఫాస్ట్ కావాలంటే కొన్ని పనులు స్కిప్ చేస్తూ ఉంటాను. అంటే వీడియో తీయడం అనమాట. ఇంట్లో అయితే కంపల్సరీ చేయాల్సిందే, వీడియో తీయడం ఒకటే స్కిప్ చేశాను. ఇంకా తనకి హెయిర్ అంతా దువ్వేసి బ్రేక్ఫాస్ట్ కూడా పెట్టేసి లంచ్ బాక్స్లు అవన్నీ కూడా బ్యాగ్లో సర్దేసి బుక్స్ అన్నీ కూడా సర్ది పక్కన పెట్టేస్తూ ఉంటానన్నమాట. సో నైటే కొన్ని పనులు మనం చేసుకోవచ్చు. ఇంకా ఒక్కొక్కసారి ముందు రోజే చేస్తాను, ఒక్కోసారి మార్నింగ్ చేద్దాంలే అని బతికిస్తూ ఉంటాను. ఇంకా అలా పాపని మొత్తం రెడీ చేసేసిన తర్వాత ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇంకా ఈ క్లిప్ వచ్చి మా పాపే తీసిందనమాట. సో బ్రేక్ఫాస్ట్ చేసేది కొంచెం వీడియో తీయ యాష్నా అని అడిగితే చిన్న క్లిప్ అయితే తీసింది. సో బాగానే తీస్తుందండి, కొంచెం అటు ఇటు కెమెరా అయితే కదిలిస్తుంది కానీ మంచిగానే తీసింది, హెల్ప్ చేసింది అనమాట.
సో ముందు ముందు నాకు ఇంకా బాగా హెల్ప్ చేస్తుందని అయితే అనుకుంటున్నా. ఇంకా అలా నేను తినేసి రెడీ అయ్యి వర్క్కి వెళ్ళిపోయానండి. ఇది ఈవినింగ్ అనమాట. టైం వచ్చి ఫోర్ థర్టీ అవుతుంది. సో అప్పుడే వర్క్ నుంచి వచ్చాను. సో నేను వచ్చే ముందే మా వారు అండ్ పాప ఇద్దరు వచ్చేస్తారనమాట స్కూల్ నుంచి. ఇంకా తర్వాత నేనైతే వస్తాను లాస్ట్లోను. సో లాస్ట్లో నేనే వెళ్తాను, లాస్ట్లో నేనే వస్తానన్నమాట. ఇంకా రాగానే కొంచెం ఫేస్ వాష్ అయితే చేసుకున్నా. ఇంకా టైం చూసాను అనమాట, ఫైవ్ అవ్వబోతుంది. ఇంకా మా వారు కూడా క్లాస్కి వెళ్ళిపోతారు. సో ఆయన వస్తారు కానీ ఈవినింగ్ టైంలో మినిమం ఒక ట్వంటీ మినిట్స్ కూడా ఉండరనమాట. ఇంకా అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా చాయ్ అయితే పెట్టేస్తున్నా, కాసేపు కూడా కూర్చోవడానికి ఉండదు. ఇంకా ఆయన వెళ్ళిపోతారు కదా అని ఫాస్ట్గా ఇక్కడ చాయ్ అయితే పెట్టేస్తున్నాను. ఇంకా ఆయన కూడా ఫ్రెష్ అప్ అయిపోయి ఉన్నారనమాట. సో నా కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. సో ఒకరికొకరు అర్థం చేసుకుంటే మనకి లైఫ్ అనేది చాలా సాఫీగా వెళ్ళిపోతూ ఉంటుంది. నేను వర్క్ చేయడం స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా చాలా హెల్ప్ చేస్తూ ఉన్నారు మా వారైతే నాకు. సో అప్పుడప్పుడు వీడియో షూట్ చేస్తూ ఉంటారు, నేను వ్లాగ్ తీసేటప్పుడు హెల్ప్ చేయమంటే చేస్తూ ఉంటారు. ఇంకా మార్నింగ్ వర్క్లో కూడా నాకు వెజిటేబుల్స్ కట్ చేయడం కానీ ఇలాంటి పనులన్నీ చేస్తూ ఉంటారనమాట. సో ఆయన ఖాళీగా ఉన్న టైం చాలా తక్కువ. సో ఇన్ కేస్ ఖాళీగా ఉంటే మాత్రం నాకు ఇంట్లో పనులు హెల్ప్ చేస్తూ ఉంటారనమాట. అలా సపోర్టివ్గా ఒకరికొకరు అర్థం చేసుకుని చెరొక పని చేసుకుంటే సో ఇద్దరు కూడా కష్టపడవచ్చు అనమాట. ఇంకా అలా ఈ విషయంలో నేను చాలా లక్కీ అయితే అనుకుంటాను. ఎందుకంటే చాలా హెల్ప్ చేస్తూ ఉంటారు నాకు. పనంతా నా మీద బర్డెన్ పడనీయరు. ఆయన కూడా ఎంతో కొంత హెల్ప్ చేస్తూ ఉంటారనమాట. ఇంకా మా పాప అయితే స్కూల్ డ్రెస్ కూడా ఇప్పలేదు. సో తనకు చెప్తా ఉన్నా నేను ఫ్రెష్ అప్ అయిపో అని పో అని అంటే ఇంకా పిల్లలు అంతే కదండి, మారం చేస్తూ ఉంటారు. కూర్చొని ఉంది. ఇంకా మా వారు నేను కూర్చొని మంచిగా ఒక టీ అయితే పెట్టుకుని తాగుతున్నాం అనమాట. సో ఈ కొంచెం టైం ఉంటుందండి, ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటారేమో, తర్వాత మళ్ళీ ఆయన వెళ్ళిపోతారు. ఇంకా తర్వాత నేను మళ్ళీ ఇంట్లో పనులు కామన్గా చేసుకుంటూ ఉంటానన్నమాట. సో ప్రతిరోజు ఇలాగే ఉంటుంది నా డే అనేది. ఇంకా ఆయన వర్క్ వెళ్ళిన తర్వాత ఇంట్లో పనులు నేను చేసుకుంటూ ఉంటాను. మళ్ళీ నైట్ అనమాట, నైన్ థర్టీ అలా వస్తారు, ఒక్కోసారి టెన్ కూడా అయిపోతుంది. ఇంకా వచ్చిన తర్వాత ఆ టైంలో మాట్లాడుకుంటూ ఇంకా టైం అయితే వేస్ట్ అవుతుంది అనమాట మాకు కొంచెం. అంటే త్వరగా పడుకోము. సో త్వరగా పడుకుంటేనే త్వరగా లేవచ్చండి మార్నింగ్ అయితే, పనులు కూడా మనకి ఫాస్ట్గా అవుతాయి. ఇంకా మా వారు వెళ్ళిన తర్వాత నేను బట్టలు అయితే వేసేస్తున్నానండి. ఫస్ట్ చేసే పని ఇదే అనమాట. టూ డేస్కి ఒకసారి మిషన్లో బట్టలు వేస్తున్నాను. సో మార్నింగ్ పెట్టుకునే దాన్ని కానీ ఇప్పుడు వర్క్ వెళ్ళడం స్టార్ట్ అయినప్పటి నుంచి మార్నింగ్ టైం కుదరట్లేదు అనమాట. ఎందుకంటే ఒక సెవెంటీ వన్ మినిట్స్ అలా పట్టేస్తూ ఉంటుంది. మళ్ళీ అంత టైం మనం ఉండలేము కదా ఇంట్లో అయితే. సో అందుకని ఈవినింగ్ వచ్చిన తర్వాత ఇలా వాషింగ్ చేయాల్సిన బట్టలన్నీ కూడా వేసేసుకుంటూ ఉన్నాను. టూ డేస్కి ఒకసారి వేస్తూ ఉంటానన్నమాట. ఇంకా పాపది యూనిఫామ్ కానీ, మా వారు స్కూల్కి వెళ్ళే బట్టలు, ఇవన్నీ నా డ్రెస్సెస్ ఎవ్రీథింగ్ అనమాట. టూ డేస్కి ఒకసారి అలా వాషింగ్ వేసేస్తూ ఉంటాను. సో ఫస్ట్ బట్టలు వేసేసాను అనుకోండి, దాని పనిలో అది ఉంటుంది, నా పనిలో నేను ఉండొచ్చు. అందుకని ఇంకా ఫస్ట్ బట్టలు అయితే వేసేస్తూ ఉంటాను మిషన్లోను. ఇంకా తర్వాత ఇల్లు క్లీన్ చేసుకోవడం అని, తర్వాత బాసనలని, కిచెన్ క్లీనింగ్ ఇవన్నీ కూడా రేపటికి కావాల్సినవన్నీ మళ్ళీ అరేంజ్ చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇంకా మార్నింగ్ అయితే క్లీనింగ్ ఏం పెట్టుకోవట్లేదండి. సో టైం ఉండట్లేదు మనకి కుకింగ్ చేయడానికి, లంచ్ బాక్సులు ప్యాకింగ్ రెడీ అవ్వటం, పాపను రెడీ చేయడం ఇవే సరిపోతున్నాయి. ఇంక ఇల్లు క్లీనింగ్ అయితే నైటే చేసుకుంటున్నాను చెప్పాను కదా, ఇప్పుడు అదంతా కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో మిషన్ అయితే ఆన్ చేశానండి. సో అది తిరిగి సెట్ అవుతుంది అనమాట టైమర్ అనేది. అయితే ఇందులో మనము టైం సెట్ చేసుకోవచ్చు అని చెప్పారు. ఆ ఆప్షన్ అయితే నాకు తెలియట్లేదు అనమాట. సో ఒక ట్వంటీ మినిట్స్ థర్టీ మినిట్స్ అలా పెట్టుకోవచ్చు అని చెప్పారు. నాకైతే అది అర్థం కాలేదు. సో చూడాలి అది కొంచెం, ఎందుకంటే నార్మల్ వాష్ పెట్టాను అనుకోండి, సో అన్ని రకాల బట్టలు వేస్తాను కాబట్టి నార్మల్ వాష్ పెట్టేస్తూ ఉంటాను. సో నార్మల్ వాష్ పెట్టగానే ఏంటంటే సెవెంటీ వన్ మినిట్స్ పడుతుంది. అది కొంచెం తగ్గిస్తే బాగుంటుంది, కానీ ఆ ఆప్షన్ తెలియట్లేదు అనమాట. ఇంక ఇక్కడ వర్షం పడుతుందండి. నేను బట్టలు వేసిన తర్వాత ఫుల్గా మబ్బు పట్టేసి వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఫుల్గా పడింది అసలు, మంచిగా గాలి కూడా వస్తుంది. సో నాకైతే కొంచెం ఈ ఉరుములు ఎక్కువ గాలి రావటం ఇది భయం అనమాట కొంచెం. నాకైతే ఒక్కదాన్ని ఉండలేను. సో పాప ఉంది కాబట్టి ఎంతో కొంత ధైర్యంగా అయితే ఉన్నానమాట. ఇంకా బయట వర్షం పడుతుంది, డోర్లన్నీ కూడా క్లోజ్ చేసేసి చక్కగా నేను ఇల్లు క్లీనింగ్ చేసుకుంటా ఉన్నాను. ఇక్కడ బెడ్ సోఫా అన్నీ దులిపేసుకుని మొత్తం ఇల్లంతా కూడా ఊడ్చుకొచ్చేస్తున్నాను. ఈ విధంగా అండి నైట్ టైంలో చేసుకుంటున్నాను అనమాట క్లీనింగ్ అంతా కూడా. ఇంకా మార్నింగ్ క్లీనింగ్ అయితే ఏం పెట్టుకోవట్లేదు. సో లేవటం, కుక్ చేసుకోవడం, రెడీ అవ్వటం, వెళ్ళిపోవడం అనమాట. ఇంకా అట్లా నైట్ మనం చేసుకుంటే చాలా బెటర్ అండి, మార్నింగ్ అవ్వదనమాట. సో ఒక ఫోర్ థర్టీ వరకు లేస్తే అవుతుంది. కానీ మనకి నిద్ర కూడా చాలా ఇంపార్టెంట్ కదా. సో నిద్ర సరిపోలేదంటే డే అంతా కూడా చాలా డిస్టర్బ్డ్గా ఉంటుంది. అది కూడా నేను ఇప్పుడు వర్క్ వెళ్తున్నాను కదా, సో ఇంకా మూడ్ కూడా చాలా మంచిగా ఉండాలి మనం ఒక చోట వర్క్ చేస్తున్నామంటే. సో నిద్ర కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి మరీ ఫోర్ థర్టీ కంటే లేవటం అవ్వదు. ఇంకా అందుకని నేనైతే ఇలా ప్లాన్ చేసుకున్నాను అనమాట. ముందు రోజే క్లీనింగ్ అంతా చేసేసుకొని ఇంకా గిన్నెలు తోమేసుకుని చక్కగా మార్నింగ్ మనం అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే సో ఒక ఫైవ్ థర్టీ వరకు లేచినా సరిపోతుందన్నమాట. ఇంక ఇలా ఇల్లు క్లీనింగ్ అయితే కంప్లీట్ అయింది. సో నా మనీ ప్లాంట్స్ చూసారా ఎలా ఉన్నాయో. చాలా డేస్ అయిపోతుంది వీడియో పెట్టక, మీతో మాట్లాడక ఇలా కదా. సో నాకే చాలా కొత్తగా అనిపిస్తుంది మాట్లాడుతుంటే. సో గ్యాప్ వచ్చేస్తుంది. సో రెగ్యులర్గా పెట్టడానికి ట్రై చేస్తాను. ఇంక ఇలా ఇల్లు క్లీనింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. కొంచెం చీకటి చీకటిగా ఉందండి, మబ్బు బాగా పట్టేసింది. అది కాకుండా లైట్ ఒకటే ఉందన్నమాట. సో అటు సైడ్ కూడా ఒక బల్బ్ పెట్టాలి, అప్పుడు మంచిగా అనిపిస్తుంది. ఇంకా గిన్నెలు ఉన్నాయన్నమాట, లంచ్ బాక్సులు, టీ పెట్టిన గిన్నెలు ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా తోమేసుకుంటాను ఇప్పుడు నేనైతే. సో ఇవి నైటే మనం కడిగి పెట్టేసుకున్నాం అనుకోండి, మార్నింగ్ హడావిడి ఉండదు. అది కాకుండా సింక్ కూడా కొంచెం నీట్గా ఉంటే మనకి ఇన్సెక్ట్స్ అనేవి రాకుండా ఉంటాయి. సో మా ఇంట్లో అయితే బొద్దింకలకి కొదువే లేదండి, ఫుల్ తిరుగుతున్నాయి. అసలు వాటిని ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు నాకైతే. సో అందరిళ్ళల్లో ఇలాగే ఉందా, మా ఇంట్లోనే ఇలా ఉందా అనేది కూడా నాకు అర్థం కావట్లేదు. అక్కడికి ఎప్పటికప్పుడే నేను క్లీన్ చేసుకుంటూనే ఉన్నాను, అయినా సరే తిరుగుతూనే ఉన్నాయి. ఇంకా మనుషులు ఎవరు ఉండరు చూడండి ఇల్లు, ఆ ఇంట్లో తిరుగుతాయి కదా, ఆ విధంగా అయితే తిరుగుతున్నాయి బొద్దింకలు మా ఇంట్లో అయితే. సో నాకైతే ఒక్కొక్కసారి చిరాకు వచ్చేస్తుంది అనమాట. కంపల్సరీ ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా క్లోజ్డ్గా ఉన్న డబ్బాల్లోనే వేసి మూతలు గట్టిగా పెట్టేసుకుంటున్నాను నేనైతే. ఇంక ఇలా అనమాట.
కిచెన్ క్లీనింగ్ అంతా కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. సో ఫైనల్గా బట్టలు కూడా మనకి కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకా అవి కూడా తీసి ఆరేస్తే నాకు పని అయిపోతుందండి. ఇంకా తర్వాత నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోతాను. ఇంకా నైట్ డిన్నర్ ఏంటనేది చెప్పలేదు కదా. సో నాకు కొంచెం రైస్ ఉందండి, అలాగే మార్నింగ్ చేసిన కర్రీ కూడా ఉంది. పాప నేను ఇద్దరం కూడా తినేస్తాము. ఇంకా మా వారైతే చప్ చపాతీలు అనమాట. సో ఆయన బయట నుంచి తెచ్చుకుంటారు. ఒక్కోసారి వర్క్ ఎక్కువగా ఉంటే బయట నుంచి తెచ్చేసుకుంటూ ఉంటారు, టైం ఉంటే ఇంట్లో చేస్తూ ఉంటాం అనమాట. సో అదే అండి ఇవాల్టి బ్లాగ్ అయితే సాటర్డే రోజు మార్నింగ్ నుంచి నైట్ వరకు కూడా. సో టైం ఎయిట్ అవుతుంది అప్పటికి, ఎయిట్ ఓ క్లాక్ వరకు కూడా షూట్ చేశాను. సో ప్రతిదీ కూడా మీకు నచ్చితే తప్పకుండా లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని అయితే ఫాలో అవుతారని అనుకుంటున్నా. బట్టలన్నీ కూడా ఆరబెట్టడం కంప్లీట్ అయిపోయింది. సో నైట్ టైంలో ఇలా ఉంటుంది అనమాట మా సైడు. ఇంకా బట్టలు అయితే టూ డేస్కి ఒకసారి కంపల్సరీ మిషన్ వేయాలి, ఎందుకంటే చాలా ఎక్కువైపోయినాయి అనుకోండి, ఒక రెండు మూడు లోడ్లు వేయాల్సి వస్తుంది మిషన్లోను. సో నాకు మడత పెట్టడానికి ఇబ్బంది అయిపోతుంది, ఆరబెట్టడానికి ఇబ్బంది అయిపోతుంది, క్లిప్పులు సరిపోవట్లేదు అనమాట. సో ఇది వీడియో అయితే. Thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.